Welcome to ninety nine T V special debate. నేను మూల శ్రీనివాస్. నాతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్టు ఎంజీ రావు గారు. ఆయనతో మాట్లాడదాం. మరి చైనా భారత్ల మధ్య సత్సంబంధాలు నెలకొంటున్న నేపథ్యంలో మరి చైనా మాత్రం సెప్టెంబర్ మూడున విక్టరీ డే పెరేడ్ నిర్వహించి అందులో డాంగ్ఫెంగ్ ఫైవ్ సి అనే ఒక రాకాసి క్షిపణిని ప్రదర్శించింది. మరి దీన్ని చూసి ప్రపంచం అంతా కూడా బెంబేలెత్తిపోయింది. సో అసలు ఈ క్షిపణి ఫీచర్లు ఏంటి ఎంజీ రావు గారు అర్థమయ్యేటట్లు చెప్తారా?
డాంగ్ఫెంగ్ ఫైవ్ అనే ఒక అతిపెద్ద రాకాశి, ఒక మాసివ్ అండ్ డెడ్లీ క్షిపణిని, ఒక మిసైల్ని తియానన్మాన్ స్క్వేర్ అనే చోట సెప్టెంబర్ మూడవ తారీఖున చైనా తన యొక్క విక్టరీ డే పెరేడ్లో ప్రదర్శించిన భయంకరమైన క్షిపణి. ఈ క్షిపణి ద్వారా ఇటు అమెరికాకి ఇటు ఇండియాకి ఇండైరెక్ట్గా భయానకమైన వార్నింగ్ ఇచ్చింది. ఇది ఇన్విన్సిబుల్ వెపన్, ఓడింప శక్యం కాని క్షిపణి, దీని ద్వారా ప్రపంచమంతా నేనే గెలుస్తానన్నట్టు అక్కడ డ్రాగాన్ చైనా ఒక అతిపెద్ద వార్నింగ్ ఇచ్చేసిందండి. చాలా దారుణమైన క్షిపణి అనమాట. ఈ డాంగ్ ఫెంగ్ ఫైవ్ సి లేదా డాంగ్ ఫెంగ్ వన్ నుంచి Dongfeng thirty one, Dongfeng twenty seven, Dongfeng ఇలా డాంగ్ ఫెంగ్ సిరీస్ ఉంటాయండి. డాంగ్ ఫెంగ్ అంటే చైనా భాషలో ఒక ఈస్ట్ విండ్ అని అనమాట, ఒక తూర్పు గాలి. వాళ్ళ దగ్గర తూర్పు గాలికి మనకి ఋతుపవనాల్లాగా వాళ్ళకి తూర్పు గాలి చాలా భయంకరమైన గాలులు వస్తాయి అనమాట, టైఫూన్స్ లాగా. అలాంటి గాలి పేరు పెట్టింది ఇది తూర్పు గాలి, ఇది వచ్చిందంటే సర్వనాశనం అని పెట్టిందనమాట డాంగ్ ఫెంగ్ అంటే. ఈ డాంగ్ ఫెంగ్ ఫైవ్ సి అనే ఒక క్షిపణి ఫీచర్స్కి వస్తే ఇది ఇన్విన్సిబుల్ మిసైల్ అండి, ఒక ఓడింప శక్యం కాని ఒక missile. As far as these features of this Dongfeng five C missiles are concerned, ఆ ఫీచర్స్ ఎలా ఉంటాయంటే ఎలా ఉంటుందంటే దాని స్పీడ్ ఎంత అంటేనండి ట్వంటీ టూ మ్యాక్, అంటే ధ్వని వేగం కంటే ఇరవై రెండు రెట్ల వేగంగా వెళ్తుందనమాట. అంటే దాని స్పీడు ఇరవై ఐదు వేల కిలోమీటర్ పెర్ అవర్, ఒక గంటకి ఇరవై ఐదు వేల కిలోమీటర్లు. అంటే అమెరికా చేరడానికి దానికి పట్టే సమయం చైనా నుంచి పసిఫిక్ ఓషన్ మొత్తం దాటి అమెరికా వెళ్ళడానికి ఏ సిటీ అయినా సుమారు అరగంట నుంచి నలభై నిమిషాల వ్యవధిలో వెళ్ళిపోతుందన్నమాట. ఇది దాని స్పీడు ట్వంటీ టూ మ్యాక్. దీని బరువు మొత్తం నూట ఎనభై మూడు టన్నులు. ఇందులో పెట్టే వారిహెడ్ అణుబాంబుల వెయిటే నాలుగు నుంచి ఐదు మెగా టన్స్ అంటారన్నమాట. ఇది ఇది దీని రేంజ్ ఏంటంటే ఇరవై వేల కిలోమీటర్లు. అంటే డాంగ్ఫెంగ్ సిరీస్ అంటే ఏడు వందల నుంచి మొదలవుతుంది ఇరవై వేల కిలోమీటర్లు అనమాట. డాంగ్ఫెంగ్ సిరీస్ ఇరవై వేల కిలో అంటే భూమి మీద ఏ పాయింట్నైనా అది రీచ్ అయిపోతుంది. అది దాని రేంజ్. స్పీడు ఇరవై ట్వంటీ టూ మ్యాక్. దీంతోపాటు ఇది మిరువు టెక్నాలజీ మీద పనిచేస్తుంది. మిరువు టెక్నాలజీ అంటే మల్టిపుల్ ఇంటరాపరేబుల్ ఎంట్రీ వెహికల్ అంటారు. Multiple independently targetable reentry vehicle అని కూడా అంటారన్నమాట. అంటే ఒకే క్షిపణిలో ఆ వారిహెడ్ లోపల ఏం చేస్తారంటే మొత్తం పన్నెండు వారిహెడ్లు పెడతారు, పన్నెండు అణుబాంబులు. ఇవన్నీ స్పేస్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత అవి ఒకదానికొకటి విడిపోయి పన్నెండు టార్గెట్లు పెట్టుకుంటుంది ఇండిపెండెంట్. ఏ టార్గెట్ పెట్టారో శత్రువుకు తెలియదు. కాబట్టి ఈ మిరువు టెక్నాలజీ అంటే ఇన్విన్సిబుల్, అంటే ఓడింప శక్యం కానీ ఒక పెద్ద మిసైల్ అనమాట. అతి దారుణమైన మిసైల్. ఇది సాలిడ్ బేస్ అండి. సాలిడ్ లిక్విడ్ బేస్ కూడా పనిచేస్తే టూ స్టేజే, లిక్విడ్ నింపేస్తారు. తర్వాత ఇది సర్ఫేస్ టు సర్ఫేస్ అనమాట, భూమి నుంచి భూమికి చేరేది, ఉపరితలం నుంచి ఉపరితలం నుంచి చేరే క్షిపణి. ఇది సైలోస్ ద్వారా పనిచేస్తుంది అనమాట. ఒక పెద్ద ట్రాక్ మీద పంపించడమే కాదు, ఒక భూగర్భంలో పంపులు పెట్టి ఆ పంపుల్లోంచి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. సైలోస్ అంటారు, గొట్టాల్లోంచి వస్తాయి. క్యానిస్టర్ బేస్డ్ మిసైల్స్ అంటారు. దారుణమైన మిసైల్ అనమాట. ఇది భూమి మీద ఏ పాయింట్ అయినా ఏ దేశాన్ని అయినా ఇది ఢీకొనగలదనమాట. అంతటి భయానకమైన క్షిపణి. ఇందులో వారి హెడ్లే నాలుగు నుంచి ఐదు మెగా టన్నులు ఉంటుందన్నమాట. దారుణమైన క్షిపణి ఈ డాంగ్ ఫెంగ్ తూర్పు గాలి అనే five C five B missiles అండి. అతి దారుణమైన, ప్రపంచంలో ఏ దేశాన్నైనా ఇది ఓడించగలిగే క్షిపణి అనమాట.
సో దీంట్లో మరి దీనికి సరి జోడైన మిసైల్ భారత్ వద్ద ప్రస్తుతం ఉందా? సో దానికి సంబంధించిన ఫీచర్లు చెప్తారా?
ఎస్ అండి, ఇప్పుడు five C Dongfeng five C ద్వారా భారతదేశాన్ని బెదిరించినట్టే చైనా, చ అమెరికాని బెదిరించినట్టే. అమెరికాని అయితే ప్ర ప్రత్యక్షంగా బెదిరించింది. ఇప్పుడు భారతదేశానికి విషయానికి వస్తే ఈ డాంగ్ ఫెంగ్ సిరీస్, ఈ డాంగ్ ఫెంగ్ మిసైల్ని తట్టుకునే క్షిపణులు భారత్ దగ్గర ఉన్నాయా అంటే మన దగ్గర ఉండే మిసైల్స్ అంటే అగ్ని సిరీస్ అంటారు. అగ్ని సిరీస్, దాంతోపాటు సూర్య అనే ఒక మిసైల్ రాబోతుంది. ఎగ్జిస్టింగ్ అయితే అగ్ని సిరీస్, అగ్ని ఫైవ్ దాకా ఉన్నాయి. అగ్ని సిక్స్ తయారు చేయబోతున్నాం, ఇంకా ప్రయోగించాలి దశలో ఉంది. ఏదో ఒక రోజు అది టెస్ట్ చేస్తారు, మొత్తం అయిపోయింది. సూర్య కూడా ప్రయోగించాల్సి ఉంది. అంటే అగ్ని సిరీస్, అగ్ని వన్ టు అగ్ని సిక్స్ దాకా, అగ్ని ఫైవ్ రెడీ అయిపోయి ఉన్నాయి. అగ్ని సిక్స్ రావాలి. సూర్య అనేది ఇంకోటి ఉంది. ఇవి కూడా inter continental ballistic missile China లేగా, అంటే ఖండాంతర క్షిపణి, ఐదు వేల దాటి ఉన్నదాన్ని ఖండాంతర క్షిపణి అంటారు. ఈ ప్రస్తుతం ఉన్న అగ్ని లేదా అగ్ని సిక్స్త్ కానీ సూర్య మిసైల్ చెప్పిన అగ్ని సిక్స్త్ ఇప్పుడు ఉన్నది చెప్పగలిగితే ఇది ప్రపంచంలోనే మూడవ అతి వేగవంతమైన క్షిపణి. మ్యాక్ ట్వంటీ ఫోర్ అంటే చైనాది ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కిలోమీటర్ పర్ అవర్ వెళ్తే మనది ఏకంగా ముప్పై వేల కిలోమీటర్ పర్ అవర్ వెళ్తుంది. మనది ఇంకా ఎక్కువ స్పీడ్ తోటి వెళ్తుంది. అంటే ధ్వని వేగం కంటే ఇరవై ఐదు రెట్లు వేగంతో ఉందన్నమాట ఈ అగ్ని సిరీస్ ఫైవ్ ఫైవ్. అదేవిధంగా సూర్య కూడా అయితే ట్వంటీ సెవెన్ మ్యాక్ తోటి వెళ్తుంది. దీనికంటే అగ్ని ఫైవ్ సిక్స్ కంటే ఎక్కువ వెళ్తుంది అనమాట. ప్రపంచంలో రెండో అతి వేగవంతమైన మిసైల్ అవబోతుంది సూర్య ఇస్తే. తర్వాత అండి ఇది చైనా లాగానే ఖండాంతర క్షిపణి, చైనా లాగానే సాలిడ్ బేస్డ్ అంటే లిక్విడ్ బేస్డ్ ఉంటుంది, మళ్ళీ సైలో బేస్డ్ ఉంటుంది చైనా మిసైల్ లాగానే. చైనా మిసైల్ లాగా మిరువు టెక్నాలజీ పనిచేస్తుంది. అదేంటి? Multiple independently targetable reentry vehicle. ఆకాశంలోకి వెళ్ళి స్పేస్లోకి వెళ్ళి అక్కడ పన్నెండు వారిహెడ్లాగా విడిపోయి లేదా పది వారిహెడ్లాగా విడిపోయి విడివిడి టార్గెట్లు పెట్టుకుని కొడుతుందన్నమాట. శత్రువుల రాడార్లకు అందదు, అంత వేగంలో వెళ్తుంది కాబట్టి అది కనిపెట్టడం కూడా వాళ్ళకి టైం ఉండదు. భయంకరమైన మిసైల్ ఇవి కూడా మన సూర్య ఫైవ్, సూర్య సిక్స్, అదేవిధంగా Surya Agni five, Agni six, Surya missile, powerful missiles అనమాట ఈ సూర్య అనేది. మంద కూడా సూర్య అనేది పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల కిలోమీటర్ల, ఏది చైనా డాంగ్ ఫెంగ్ ఫైవ్ సి లాగా. తర్వాత అగ్ని ఫైవ్ అనేది ఎనిమిది వేల వరకు ఉంటుంది అనమాట. చైనాలో ఏ పాయింట్ అయినా మనం కొడతాం. అగ్ని సిక్స్ ద్వారా పన్నెండు వేల కిలోమీటర్లు వెళ్తున్నాం. అంటే డాంగ్ ఫెంగ్ చైనా డాంగ్ ఫెంగ్ సిరీస్ లాగే ఇండియా అగ్ని సిరీస్ వచ్చే సై అది సూర్య మిసైల్ అంటే భూమి మీద ఏ పాయింట్నైనా మనం కూడా కొట్టగలుగుతాం. కాబట్టి చైనాకి సరిజోడైన మిసైల్ ఇవి కూడా ఓడింప శక్యం కాదు అనమాట. ఇంత భయంకరమైన మిసైల్ ఇండియా తయారు చేసేసింది అగ్ని ఫైవ్. అదేవిధంగా అగ్ని సిక్స్ ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది. సూర్య కూడా రెడీ అయిపోయింది. కానీ మల్టిపో తర్వాత మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రిజైమ్ అనేది ఒక ఆంక్షలు అయి ఉంటుందని లేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం మన టార్గెట్ చైనా కాబట్టి ఇప్పుడు ఇంకా అలా ప్రయోగించేసి కూర్చున్నాం. రీసెంట్గా ప్రయోగించాలి కానీ ప్రయోగించబోతున్నాం.
ఓకే, అంటే ఈ భారత్ చైనాలు తమ తమ వద్ద ఉన్న ఈ భయానకమైన క్షిపణులతో యుద్ధానికి కనుక దిగుతాయి, ఎవరు గెలుస్తారు చెప్పండి?
ఎస్ అండి, ఇది ఒక పాయింట్ అనమాట. ఇప్పుడు చైనా రెడీగా చేస్తుంది. చైనా ఇండియాకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బార్డర్ డిస్ప్యూట్స్ ఇవి ఉన్నాయి. అమెరికాకి ఇండియాకి యుద్ధం రాదు, రష్యాకి చై ఇండియాకి యుద్ధం రాదు, పాకిస్తాన్ ఇండియా యుద్ధం వస్తే పాకిస్తాన్ మనం ఓడిస్తాం కొన్ని రోజులు కొన్ని గంటల్లో. కానీ చైనాకి మనకి యుద్ధం వస్తే అనివార్యం అంటే అనివార్యమే. చైనాతో మనకు బ్రహ్మపుత్ర ఇష్యూ అని, బార్డర్ ఇష్యూస్ అని ఎన్నో ఉన్నాయన్నమాట. చైనా ఎప్పుడు మనం టార్గెట్ పెట్టు. ఇప్పుడు చైనా ఇండియాకి యుద్ధం వస్తే ఈ క్షిపణలే ప్రయోగించవలసి వస్తుంది. ఆర్మీ కంటే, ఎయిర్ ఫోర్స్ కంటే, నేవీ కంటే ముందు క్షిపణులు. ఇలాంటప్పుడు అది డాంగ్ ఫెంగ్ అనే సిరీస్ ఆఫ్ మిసైల్స్ని ఇండియా మా అగ్ని సిరీస్ మిసైల్స్ని ప్రయోగించుకుంటాయి. కాబట్టి ఎవరు గెలుస్తారు అంటే ఇక్కడ చాలా ప్రధానమైన విషయం ఉంటుందన్నమాట. దాన్నే చెప్పాలంటే ఒక పెద్ద కాన్సెప్ట్ ఉంటుంది, దాని పేరే MAD, mutually assured destruction. MAD అనే ఒక పెద్ద కాన్సెప్ట్ ఉంటుందండి. అది మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు మనం అగ్ని సిరీసు, మనం ఏమో సూర్య మిసైల్స్, అదేమో Dongfeng five C, Dongfeng six C ఇప్పుడు తయారవుతుంది. ఇంకా డాంగ్ ఫెంగ్ ఫైవ్ సి అనేది ఒక మిసైల్ ప్రయోగించుకుంటారు. ఈ రెండు కూడా ఈ మిరువు టెక్నాలజీ బేస్ మీద పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ మిసైలు మన మిసైలు, వాళ్ళ మిసైల్ని ఇండియా అడ్డుకోవడం అసంభవం. అదేవిధంగా ఇండియా మిసైల్ని చైనా అడ్డుకోవడం కూడా అసంభవం. ఏది అగ్ని ఫైవ్ నుంచి అగ్ని సిక్స్, ఈ సైలో బేస్డ్, ఈ భూగర్భంలో ఎక్కడ పెట్టామో తెలియదు, వాళ్ళని కనిపెట్టడం దాన్ని పేల్చేయడం కుదరదు. వాళ్ళది పేల్చలేం, మనది పేల్చలేం. వాళ్ళు కూడా మిరువు టెక్నాలజీ బేస్ మీద పనిచేస్తారు. ఈ మిరువు ఇండియా కూడా పది అణువారి హెడ్ల దాకా పనిచేస్తుంది ఈ మిరువు టెక్నాలజీ మీద. సో మనం కూడా దాన్ని మిరువు టెక్నాలజీ ఉంది వాళ్ళకి, మనకి మిరువు టెక్నాలజీ ఉంది. వాళ్ళు పన్నెండు వారి హెడ్లు, మనం పన్నెండు వారి హెడ్లు. సో అది పన్నెండు టార్గెట్లు పెట్టుకుని వెళ్తుంది, పన్నెండు సిటీలు. మనం పన్నెండు సిటీలు టార్గెట్ పెట్టుకుని మనం ప్రయోగిస్తాం. సో వాళ్ళు అడ్డుకోలేరు, మనము అడ్డుకోలేం. సో వాళ్ళు కూడా సేమ్ అణుబాంబులు ఉన్నాయి, నూట మన దగ్గర నూట ఎనభై, వాళ్ళ దగ్గర మొత్తం మొత్తం ఒక ఐదు వందల అణుబాంబులు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎన్నో అణుబాంబులు ఒకటి ఉన్నా రెండు ఒకటే. కాబట్టి మ్యాడ్ అంటారు, మ్యూచువల్లీ అష్యూర్డ్ డిస్ట్రక్షన్. ఈ కాన్సెప్ట్ అప్లికేబుల్ అవుతుంది. ఈ కాన్సెప్ట్ అంటే ఏంటంటే, మ్యూచువల్ అంటే పరస్పరం ఇద్దరూ నాశనం అయిపోవడం. చైనా మన మీదకి అది క్షిపణి వేస్తే మనం నాశనం అయిపోతాం. అదేవిధంగా భారతదేశం తన అగ్ని ఫైవ్ కానీ అగ్ని సిక్స్ కానీ సూర్య కానీ వేస్తే చైనా సర్వనాశనం అయిపోద్ది. చైనా బీజింగ్ సిటీలు, షాంఘైలు నాశనం చేసేస్తాం ముప్పై సిటీని. మన దాంట్లో కూడా ముప్పై సిటీలు నాశనం చేసేస్తారు వాళ్ళు. ఢిల్లీ నుంచి వాళ్ళ బీజింగ్ కూడా నాశనం చేస్తాం. అంటే ఏంటండి ఈ మ్యూచువల్లీ అష్యూర్డ్ డిస్ట్రక్షన్ అంటే పరస్పరం గ్యారంటీగా నాశనం చేసుకోవడం. సో చైనా మనం ప్రయోగిస్తే మనం మనం ప్రయోగిస్తే వాడు నాశనం అయిపోతారు. అంటే ఏంటండి ఇది, ఈ రక్షణ శాఖ భాషలో దీన్ని ఏమంటారంటే డిటరెంట్ అంటారు, అంటే నిరోధకత్వం అంటారు. సో చైనా దగ్గర డాంగ్ఫెంగ్ ఫైవ్ సి ఉన్నప్పుడు, ఇండియా దగ్గర అగ్ని ఫైవ్, అగ్ని సిక్స్, సూర్య ఉన్నప్పుడు ఒకళ్ళకొకళ్ళు యుద్ధం చేసుకోరు. యుద్ధం చేసుకుంటే ఇద్దరూ నాశనం అయిపోతారు. మ్యాడ్ కాన్సెప్ట్ అప్లికేబుల్ అవుద్ది. కాబట్టి చైనా మనతో యుద్ధం చేయకూడదు, మనం వాళ్ళతో యుద్ధం చేయకూడదు. చేసుకుంటే ఇద్దరు సర్వనాశనం అవుతాం. అందుకని ఈ టూ థౌజండ్ సెవెన్లో మనకి గాల్వాన్ డోక్లాం వ్యాలీ ఇష్యూ వచ్చినా యుద్ధం దాకెళ్ళి అయిపోయాం. రెండు వేల ఇరవైలో గాల్వాన్ లడక్ దగ్గర గాల్వాన్ వ్యాలీ దగ్గర మన సైన్యం చనిపోయినా వాళ్ళు చనిపోయినా ఇద్దరు యుద్ధానికి వెళ్లకుండా లాస్ట్ స్టేజ్లో ఆగిపోయారు. యుద్ధం రాదు. అది మనకి ఈ క్షిపణుల యొక్క విశిష్టత. ఇద్దరు యుద్ధం చేస్తే ఇద్దరు గెలవడం ఉండదు, ఇద్దరు సర్వనాశనం అవుతారు. న్యూక్లియర్ ఇన్విన్సిబుల్ వెపన్, ఓడింప శక్యం కాని వెపన్స్ అన్నమాట. తప్పులు జరగవు. మిరువు యాంటీ బాలిస్టిక్ మిసైల్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి మనం ఆపలేం, వాళ్ళది ఆపలేరు. వాళ్ళు వేస్తారు, మనం వేస్తాం. కాబట్టి మనం సూర్య, అగ్ని ఫైవ్, అగ్ని సిక్స్ మిసైల్స్ ప్రయోగిస్తే చైనా సర్వనాశనం. అదేవిధంగా వాడు డాంగ్ ఫెంగ్ సిరీస్ మిసైల్స్ వేస్తే సర్వనాశనం. కాబట్టి మ్యాడ్. కాబట్టి ఇద్దరు గెలవడం ఉండదండి, ఇద్దరు ఓడిపోతారు. తర్వాత ఈ యుద్ధం జరిగితే, ఈ మ్యాడ్ కాన్సెప్ట్లో యుద్ధం జరిగితే గెలుపు అనేది ఉండదు. ఎంతమంది పోరాడితే అంతమంది సర్వనాశనమే కానీ గెలుపు ఉండదు. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే మహాభారతంలో మహాభారతం యుద్ధం ఎండ్ అయిన తర్వాత స్త్రీ పర్వం అని ఉంటుంది అనమాట. పదిహేడు పదే పదిహేడవ పర్వం అది, పద్దెనిమిది పర్వానికి ముందు, స్వర్గారోహణ మహాప్రస్థానం కంటే ముందు. ఆ పర్వంలో శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానం ఇక్కడ అవుతుందన్నమాట. అదేమంటాడంటే, ఇదిగోండి స్త్రీలు పిల్లలు చూడమ్మా ఎలా ఏడుస్తూ ఉంటారని కుంతీదేవితో చెప్తాడనమాట. కుంతి గాంధారితో చెప్తాడు, ఇదిగోండి ఇలాగా నాశనం అనమాట, యుద్ధం చేయకూడదని. ఆ యుద్ధం జరగకూడదు, ఎందుకంటే మ్యూచువల్ డిస్ట్రక్షన్. అక్కడ పాండవులు గెలుపు కాదు, కౌరవులు గెలుపు కాదు. ఏదో ప్రతీక్షిత్ పరీక్షిత్తుడిని శ్రీకృష్ణుడికి అది ఉత్తర గర్భంలోంచి తీయకపోతే ఇల్లు పోనట్టు ఏళవంశం. అది యుద్ధం, అణుయుద్ధం అంటే అంత ఉంటుందన్నమాట ఇది. అందుకనే చైనా ఇండియాలో ఇంక యుద్ధం చేయడం అనేది ఉండదు, డిటరెంట్ అంటారు. ఈ క్షిపణులతో యుద్ధానికి వెళ్తే రెండు సర్వనాశనమే. Mad is will be applicable అండి.
ఓకే, thank you sir. చాలా విలువైన సమాచారం అగ్నివీర్ గురించి కావచ్చు, అలాగే డాంగ్ఫెంగ్ చైనా భారత్ల మధ్య యుద్ధం అయితే రెండు దేశాలు నా నాశనం అయిపోతాయి కనుక ఈ యుద్ధం రాకుండా ఉండాలని కోరుకుందాం. అదే సమయంలో మంచి విలువైన సమాచారం ఇచ్చాను. Thank you very much.
Thank you thank you.
So ఇది ఇవాళ స్పెషల్ డిస్కషన్.